ప్రపోజల్స్ పెట్టండి, నెక్స్ట్ అజెండాలో పెడతా, గవర్నమెంట్ ఫండ్ ఇస్తుంది. దయచేసి అందరూ చేద్దాం, ఇది మన బేతంచెర్ల కాదు. ఇది అన్నగారు నాగన్న మధ్యాహ్నం వెళ్ళి ఆ బోర్డు ఏదో రిపేర్ చేయి.
అవును సార్. ఆ కోటపేట మార్కెట్ కూడా ఉంది.
ఉం?
యాది కోటపేటదే చెప్పినా సార్, వస్తా, రేపు వస్తాను మేడం గారు వస్తా.
ఆ,
నాకు అప్డేట్ ఇవ్వు.
అది 3 నెలలు అయిపోయింది.
సార్ ఫోన్ చేసినా రేపు వస్తాను మేడం.
సరే, అదే.
అవును సార్.
అదే అదే.
అది ఒకటి ఏమైందంటే రేకుల షెడ్ ఉందండి, ఒక రేక్ తీపిచ్చానికి బ్యాలెన్స్ ఏదో ఉందంట, మాట్లాడాం నిన్నే, రేపు ఎల్లుండి వస్తాడు అది
పోయినసారి వాటర్ ట్యాప్లో కానీ లైన్ తీసిండ్రి, అది మన్నేసినారు. ఆ మన్నల్లా తగిలిపోయి గుంత పడినాయి రోడ్లు. ప్రజలు తిరగడానికి చాలా ఇబ్బంది అయింది సార్.
అవునండి, నేను చూశాను, నిన్న వచ్చి చూశాను. దయచేసి టెక్నికల్గా ఇష్యూస్ చాలా ఉన్నాయి, అది మీటర్ వైజ్ విడ్త్ వైజ్ ఉన్నాయి సమస్యలు, చేస్తాను దయచేసి.
అది మాకు ఆడ ఏం లేదు సార్, నేను ఈ మధ్య కొద్దిగా పోలేదు, నాకు సిక్ అయ్యి కోఆప్షన్ మెంబర్ కూడా చూసుకోమని చెప్పాను.
ఓకే,
అక్కడ మెయిన్ డ్రైనేజ్ ఏమైందంటే కూడా అవుట్ అయిపోయింది, అది డ్యామేజ్ అయిపోయింది. అది డ్రైనేజ్ అంతే.
అది ఎన్నో కమ్మీల దగ్గర కొద్ది సమస్య ఉంది, రోడ్లు హైట్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి చూశాను, అవి కూడా చేస్తాను.
కమ్మేల కాడ సార్, కమ్మేలు ఎందుకంటే అక్కడ పైన క్లీన్ చేయమనేది, అక్కడ స్మెల్ అనేది ఎక్కువ, వన్ వీక్ క్లీన్ చేయకపోతే స్మెల్ వస్తుంది సార్.
అదే రామ్ గోపాల్ అని కూడా అదే అడిగారు, చూశాను.
అది వన్ వీక్ క్లీన్ చేయకపోతే స్మెల్ వస్తుంది దానికోసం.
అవునవును,
ఏమంటే వాళ్ళకు కూడా ఏమో ప్రెషర్ పెట్టాను, ఏ లైన్లు పోయినాయా చూసుకుంటాం అంటారు.
లేదు బోర్డు చేపించలేము, బోరు లైట్లు చేపించచ్చు, చేస్తాను. అది చేపినా నాకు అప్డేట్ ఇంకోసారి కావాలంటే అకౌంట్ ఫోన్ పైన కొట్టి చేస్తాను.
వస్తున్నాయి వాటర్. వాటర్ ప్లాంట్ మళ్ళీ పెట్టాలి, వద్దన్నాం కదా.
వాటర్ పాయింట్ వద్దని చేస్తాం కదమ్మా, అది ఈ సమస్యను వేరే దారికి తీస్తున్నారు, నేను అర్థం చేసుకోవాలి విషయంలో.
సిఆర్ నెంబర్ 290 అదెలా ఉందని?
ఏదక్క
CR number 290. మాకు తెలియదు కదా.
కాదక్క, సిఆర్ నెంబర్ 290 అంటే ఇప్పుడు మన నెంబర్ సీరియల్ నెంబర్ అక్క ఇది.
సీరియల్.
అజెండాలో సీరియల్ నెంబరు ఇంతకుముందు సిఆర్లో నిలబెట్టింటిమి, ఆ నెంబర్ చేసి ఇచ్చేసి అదే విషయం.
ఆమె అడిగితో ఆ యొక్క మ్యాటర్ ఏముంది అనేది ఆమె అడిగేస్తారు అంతే తప్పేం.
నా పోయిన కౌన్సిల్లో అదే విషయం, పోయిన కౌన్సిల్లో ఈ సబ్జెక్ట్లో వివరణ చేయలేరు. అంటే ఇప్పుడేమి కందకం నుంచి ఒక లైను, ఈ లైను ప్లస్ న్యూ బోరు తీసుకెళ్ళాను. ఏం సమస్య?
బ్రిడ్జ్ వాటర్ పైపు పోయినప్పుడు కొంచెం
కొద్దిగా వాటర్ లీకేజీలు అయినాయి చాలా, దానికోసము ఒక 10 రోజులు ఒక వారం రోజులు ట్రబుల్ వచ్చింది.
నెలల్లో అట్లా వస్తుంది.
అది చూడు ఈసారి అట్లా రాకుండా చూస్తాను.
మనం ఒకటే అది మన ఒకటి రెడీ చేస్తాం.
మోడల్ది ఇప్పుడు అది కూడా ఏదో పొద్దున్న ఫోన్ చేశాను.
చేసి ఆ మడల్ స్కీమ్ కంప్లీట్ చేసి మడల్ పైప్ లైన్ లీకేజ్ అవన్నీ చూసుకుంటే మనం నెక్స్ట్ చాలా మేలు అవుతుంది, లేదా ఇబ్బంది పడతాం.
అదే విషయమే నేను చెప్తున్నా. ఇప్పుడు నేనేమనంటే మోడళ్ళు గోర్ఖాలది ఏదైనా ఉన్నా మళ్ళీ ఇంకోటి ఇది ముచ్చట్లది, ఈ మూడు చేయమని చెప్పి చెప్పినాను. స్టార్ట్ చేసేస్తున్నాడు ఈరోజు. ఆ మూడు ఈ రేపే స్టార్ట్ చేపిస్తాను.
మనకి ఎందుకంటే సార్ గోర్గన్లో ఒకవేళ ఎప్పుడైనా టుడే పైప్ లైన్ ఫెయిల్ అయినా కానీ మడలు ఉంటే ఆల్టర్నేట్ అనేది సబ్స్టిట్యూట్కి వెళ్ళిపోతుంది, అది ఎక్కడే ఇబ్బంది లేకుండా.
నేను అది రేపే స్టార్ట్ చేపిస్తా. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే 4 ట్యాంకులు అనుకున్నాము, ఆ సాయిబాబా గుడి పక్కన 2, ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
అది ఏదో మీరు ఏదో చెప్పారు, అది నెక్స్ట్ మీటింగ్ మీరు చేయండి అది, ఎందుకంటే మీరు చెప్పారు సరే ఓకే సంతోషం, అది దాని గురించి అయితే మేము మాట్లాడతాం.
అది వీడియోస్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అది రైట్ స్టోరేజ్. రైట్.
ఇంకోటి సార్ ట్యాప్ కనెక్షన్స్ మనము కొంతమంది దొరికిపోయారు కదా, వాళ్ళకి వెంబడే కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. మనకి ఏఈ కోసం చూసుకుంటూ పోతుంటే ఏఈ వల్ల మనం
దానికి ఇంకోటి నా పాసింగ్ ఇప్పుడు నామినేటివ్ ఆపరేటరు మళ్ళీ ఏఈను కమిషన్ 4 లాగిన్లు ఉంటాయి.
అంటే నాగార్జున ఉన్నాడు కాబట్టి.
ఆ 4 లాగిన్లో పాస్ కావాలంటే ఈ అమ్మాయి నాకు వద్దు అంటుంది, సార్ నేను చేయలేను అది, దయచేసి ఆ సీట్ వద్దు అని.